Hi, welcome to Divya Badepalli box. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇది నాన్ వెజ్ లెక్క కానీ నార్మల్గా కానీ తినచ్చు. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఇలా నేను ఐటమ్స్ తీసుకున్నాను. కానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా రైస్ నేను వాష్ చేసుకొని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. ఇలా ఏమేమి బాస్మతి రైస్ అని తీసుకోవచ్చు, నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే బిర్యానీ ఆకు, మొక్క, సాల్టు, కుంకుమ పువ్వు, మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకులు తీసుకున్నాను. ఆనియన్ ఒకటి తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, మిర్చి, జింజర్ గార్లిక్ జింజర్ పేస్టు, నెయ్యి, రైసు నానబెట్టి పెట్టుకున్నాను టూ టైమ్స్ వాష్ చేసి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ఆయిల్, నెయ్యి వేసాను. ఇప్పుడు మసాలా ఐటమ్స్ అంతా వేసి ఫ్రై చేద్దాము. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఆనియను, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీ పుదీనా వేసుకుందాం. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. అవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాము. అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేద్దాము, తొందరగా మగ్గుతాయి. కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేశాను చూడండి. ఫ్రై మూత పెట్టి ఉడకపెట్టుకున్నాను. ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాము. ఫ్రై అయినాయి. మీకు కావాలంటే టమోటా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టమోటా వేయలేదు, పులుపు వస్తుందని. ఇప్పుడు నేను ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ తీ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇలా నేను రైస్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, అవి నాన్నాయి. ఇప్పుడు వాటర్ మనం ఉడకపెట్టుకున్నాం కదా, వాటర్ బుడగలు వస్తున్నాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ రైస్ మాత్రమే వేయాలి, వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే అన్నము పొడి పొడిగా రాదు, గెంజి గెంజి అవుతుంది. మనం ఆల్రెడీ ముందే కొలతలు పెట్టి తీసుకున్నాం కదా, పెట్టి ఉడకపెట్టుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. అంతే చూడండి, దగ్గర పడింది. ఇప్పుడు మనము స్టోన్ ఫ్లవర్ పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుందాము. పైన ఏదైనా బరువైన వస్తువు పెడితే అది రైస్ ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే, రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తిందాము. దీన్ని రైతాతో అయినా తినచ్చు, లేదా చికెను మటన్ కర్రీతో అయినా తినచ్చు. సూపర్గా ఉంటుంది. నేను ఇలా మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని రైస్ ప్రిపేర్ చేసుకున్నాను. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.